ఈ వర్క్ వచ్చేసరికి న్యూ వర్క్ మార్కింగ్ అని వీడియో చేశాను కదా, దానికి సంబంధించిన వర్క్ ఇది. ఆ వీడియో చూస్తే ఈ బిల్డింగు ప్లాను మరియు ఎన్ని గజాల్లో ఉందో తెలుస్తుంది. ఇప్పుడైతే ఈ కన్స్ట్రక్షన్ ఆగరగోతుల నుండి ఫౌండేషన్ వరకు అయితే వచ్చింది. మాకు వర్క్ ఎన్ని రోజులు పట్టింది, అలాగే ఏ స్టీల్ వాడాము, సిమెంట్ ఎంత అయింది, ఇసుక, ఇటుక మొత్తం కూడా వివరంగా చెబుతాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బిల్డింగ్లో అయితే మెయిన్ సాగర్లో పదిహేను అంగుళాల సైజు అయితే తీస్తాము. పదిహేను అంగుళాల సైజు ఆగర్లో మనకి పద్దెనిమిది అయితే వచ్చాయి. లోతు వచ్చేసరికి పద్నాలుగు అడుగులు అయితే తీస్తాము. ఏడు అడుగులు వెళ్ళేసరికి ఇసుక అయితే వచ్చింది. డమ్మీలు అయితే బిల్డింగ్లో పది అయితే వచ్చాయి. డమ్మీలు అంటే రూమ్ సైజు పన్నెండు అడుగులు దాటితే సెంటర్లో డమ్మీ అయితే వేస్తాము. వాటి సైజు వచ్చేసరికి ఒక అడుగు ఉంటుంది రౌండు. లోతు వచ్చేసరికి ఏడు అడుగులు అయితే తీస్తాము. ఈరోజు ఫస్ట్ డే బిల్డింగ్లో మెయిన్స్ మరియు డమ్మీలు ఏడు అడుగులు అయితే తీశారు. నెక్స్ట్ డే మిగతా ఏడు అడుగులు ఏడు అడుగులు మరియు కాంపౌండ్ వాళ్ళు తీస్తారు. రెండు రోజులైతే వీళ్ళకి వర్క్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఆగర్లు తీయాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ అయితే నా ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇప్పుడైతే మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర అయితే అయ్యింది. వాళ్ళు ఉదయం ఆరున్నర గంటలకే వచ్చారు. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకైతే వెళ్ళిపోతారు. ఇంకా మనకి ఈ కాంపౌండ్ వాళ్ళు అయితే చుట్టూ ఇంకా తీయాలి. రేపైతే వీళ్ళు వచ్చి కాంపౌండ్ వాళ్ళు అయితే మొత్తం కంప్లీట్ అయితే చేసి వెళ్తారు. వీళ్ళైతే బల్బులు తీస్తున్నారు. బల్బులు అంటే ఏడడుగుల సెంటర్లో చుట్టూ కూడా రౌండ్గా దాన్ని మట్టి అయితే కోస్తారు. దాంట్లో మనం కాంక్రీట్ పోసేటప్పుడు కాంక్రీట్ వెళ్ళి బలంగా ఉంటుందన్నమాట. మేమైతే ఒక బల్బు అయితే తీసామాట ఒక గొయ్యికి. మామూలు యాక్చువల్గా అయితే రెండు తీయొచ్చు, కానీ మళ్ళీ పైన పైల్ క్యాప్ వేస్తాం కాబట్టి ఒక బల్బు అయితే తీస్తాం మనం. వీళ్ళైతే కాంపౌండ్ వాళ్ళు పైల్స్ అయితే తీస్తున్నారు. మొత్తం కాంపౌండ్ వాళ్ళు చుట్టూరు నాలుగు వైపులు కూడా పద్దెనిమిది అయితే మనకి వచ్చాయి. అడుగు సైజ్ అనమాట ఇవి. పద్దెనిమిది ఆగర్లు అయితే మనకి వచ్చాయి మొత్తం కలిపి.
అన్న ఎంత?
పది. ఏది ఈ ఎల్సేపు వచ్చేసరికి ఎనిమిది, ఈ ఎల్సేపు వచ్చేసరికి పది లోతు, ఇటు పదులు అంతే.
ఎనిమిది పది ఏంటంటే తూర్పును ఉత్తరం వైపు మట్టి డౌన్లో ఉందన్నమాట. అటువైపు పది అడుగులు తీయమంటున్నాను, ఇటువైపు ఏమో ఎనిమిది అడుగులు తీయమన్నమాట. ఐరన్ మేస్త్రి కూడా వచ్చేసారు ఈరోజు, సాయంత్రం అయింది. ఐరన్ మేస్త్రి కూడా వచ్చేసేసి ఆ రాడ్లని ఏంటంటే సాఫ్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకుంటున్నారు మన ఆగరి గోతులకి. ట్వెల్వ్ ఎం రాడ్లు అనమాట ఇవన్నీ కూడా. ఆగరి గోతుల వాళ్ళకి సెకండ్ డే కొంచెం చీకటి పడింది. చీకటి పడే వరకు అయితే ఉన్నారు. మొత్తం చేసేయాలి కదా. రేపు మళ్ళీ మనం ఈ గోతులు కట్టేయడం పోత పోసుకుంటూ ఉంటుంది కాబట్టి వాళ్ళు నైట్ లేట్ అయినా చేసేసారు. మూడో రోజు అనమాట ఈ వర్క్. మూడు రోజులు ఈ ట్వెల్వ్ ఎం రాడ్లు మొత్తం ట్వెల్వ్ ఎం రాడ్లు వచ్చేసరికి ఇది బార్ వచ్చేసరికి మనకి పదిహేను అడుగులన్నర అయితే కట్ చేసాం మనం. ఈ పదిహేను అంగుళాల సైజు ఆకలి చెప్పాను కదా, దానికి ఐదు నెంబర్లు అయితే మనం వేస్తున్నాం. ఐదు నెంబర్లు. లోతు వచ్చేసరికి మనకి పద్నాలుగు అడుగులు ఉంది కదా, దాంట్లో అడుగున్నర ఉంటుంది. కింద కాంక్రీట్ ఒక అడుగు ఆరు అంగుళాలు వేస్తాం కదా, అప్పుడు మనకి పైకి రెండు అడుగులు ఓవర్లాప్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఎల్బెండ్ అనమాట. ఎల్బెండ్ అంటాం మనం దీన్ని. దీని సైజు వచ్చేసరికి కిందకి ఆరు అంగుళాలు అయితే పెట్టామన్నమాట. ప్రతి ఆగరగోతికి కూడా ఇలాగే వస్తాయి. ఈ సిక్స్ ఎం ఐరన్ వచ్చేసరికి మనకి వాటికి రింగులు అనమాట. నలభై రెండు అంగుళాలు అయితే తీసుకున్నాం వీటిని. అలాగే కాలమ్స్ కూడా ఈ సిక్స్ ఎం అనేవి కట్ చేసుకున్నారు ఒకేసారి. దీని సైజు వచ్చేసరికి ముప్పై ఆరు అంగుళాలు అనమాట. ఈ వచ్చేసరికి తొమ్మిది పన్నెండు కాలం సైజు రింగులు అనమాట. మనకి రింగ్ సైజు వచ్చేసరికి తొమ్మిదిన్నర ఆరున్నర సైజు అయితే వస్తుంది. పిల్లర్స్ కూడా కాలమ్స్ కూడా కట్టేస్తున్నారు అనమాట. ఇది వచ్చేసరికి మన ట్వెల్వ్ ఎం రాడ్లు ఆరు నెంబర్లు అయితే మనం తీసుకున్నాము. ఒక ఊస వచ్చేసరికి మనకి పదహారు అడుగులు అయితే కట్ చేసాం అనమాట. పదహారు అడుగులు ఎందుకంటే కింద ఫౌండేషన్ మూడు అడుగులు వేసిన పదకొండు అడుగులు స్లాబ్ పై ఎత్తుకున్న ఇంకో రెండు అడుగులు సెకండ్ స్లాబ్కి ఓవర్లాప్ అయితే ఉంటాయన్నమాట. పైల్స్ కూడా కట్టేశారు చాలా వరకు. ఈ బుట్టలే మనకి పదిహేను అంగుళాల సైజు ఆకలికి అనమాట కడుతున్నారు. పిల్లర్స్ పైల్స్ బుట్టలు కూడా రెడీ అయిపోయాయి. ఈ కాంపౌండ్ వాళ్ళ
కాంపౌండ్ వాళ్ళు.
ఇక్కడ మనకు కనబడుతున్న ఈ బిల్డింగ్స్ కూడా మనం కాంట్రాక్ట్ చేసినయే ఈ హౌసెస్ రెండు. నాలుగో రోజు పైల్స్ గోతులు అయితే మనం పోస్తున్నాము, నాలుగో రోజు అనమాట ఇవాళకి. ముందుగా లెవెల్ వేసుకొని తర్వాత ఇలా దారం పట్టుకొని లెవెల్స్కి ముందు ఫైల్స్ అన్నీ కూడా లెవెల్స్కి వేసుకుంటే దాని తర్వాత మన సైట్ అంతా కూడా ఒక లెవెల్కి వస్తుంది అనమాట. మనకి ఎక్కడున్నా పొలం ఎక్కడున్నా మట్టి తీసుకుంటా కూడా మనకు వీలుగా ఉంటుంది. తర్వాత డకింగ్ భీములు పోసే ముందు డకింగ్ తవ్వుతాం కదా, దానికి నీట్గా ఉంటుంది అనమాట. ఈరోజు ఈ కాంక్రీట్ వర్క్ వచ్చేసరికి మూడు టాటర్ల ఇసుక, మూడు టాటర్ల కంకరు, అలాగే సిమెంట్ వచ్చేసరికి అరవై బస్తాలు అయితే మనకి పడ్డాయి. ఐరన్ గురించి మీకు నెక్స్ట్ చెప్తా. ఐదవ రోజు మట్టి పని వాళ్ళు మన వాళ్ళు కూడా వచ్చారు, తాపి వాళ్ళు. అలాగే ఈ మట్టి పని ఒక పక్కన అవుతుంది, అలాగే మన వాళ్ళు కూడా పక్కన డకింగ్ సున్నం వేసుకొని ఇలాగా డకింగ్ అయితే తోముతున్నారు. ఈ డకింగ్ దేనికంటే ప్లస్ ఒకటేమో ఐరన్ పని చేసుకుంటాకి, రెండు ఆ ఐరన్ పని చేసిన తర్వాత సైడ్ రేకులు పెట్టి ఫింత్ బీమ్ పోయడానికి అనమాట. ఫింత్ బీమ్ పోయడానికి కూడా మనకి నీట్గా దారానికి అయితే వస్తాయన్నమాట. దానికోసం ఇది డకింగ్ అనమాట. ముందు రోజు మనం ఇలాగా డకింగ్ అయితే చేస్తాం. బీమ్ మార్కింగు అలాగే పైల్ క్యాప్, ఈ పైల్ క్యాప్ వచ్చేసరికి మనకి ఎటు చూసినా రెండున్నర రెండున్నర అయితే వచ్చింది. అలాగే కాలం మార్కింగ్ కూడా మొత్తం అయితే మన వాళ్ళు అయితే మొత్తం కాలం మార్కింగ్ కూడా చేశారు. మొత్తం కాలం మార్కింగ్ అంతా కూడా సైట్ అంతా అయిపోయింది. అలాగే compound wall last compound wall అయితే మన వాళ్ళు అయితే మార్కింగ్ అయితే దారం అయితే తడుతున్నారు. ఇంకా నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి మన ఐరన్ మేస్త్రీలు అయితే రేపైతే వస్తారు ఈ ఫింత్ బీమ్లు అయితే ఐరన్ వర్క్ చేయడానికి. ఇప్పుడు ఈ వర్క్ వచ్చేసరికి మనకి ఆరు రోజుకైతే వచ్చింది. రాడ్ బిల్డింగ్ మేస్త్రీలు ఫింత్ బీమ్కి సంబంధించిన ఐరన్ అయితే వాళ్ళైతే తీసుకుంటున్నారు.
ఆరు నెంబర్లో తాజీవన్ అంటే ఒక తొమ్మిదిలో వచ్చేలాగా చూడు బాబీ. దీంట్లో కూర్చొని బొక్కలు మనం.
ఈ ఫింత్ బీమ్కి ట్వెల్వ్ ఎంఎం రాడ్లు అయితే మనకి ఆరు నెంబర్లు అయితే వేసాం మనం. రింగ్ సైజు కూడా మనకి తొమ్మిదిన్నర ఆరున్నర. ఈ బీమ్ వచ్చేసరికి మనకి కాంపౌండ్ వాల్ బీమ్ అనమాట. టెన్ ఎంఎం నాలుగు నెంబర్లు అయితే మనం వేసాము దానికి.
ఈ పిల్లర్స్ వచ్చేసరికి మనకి గేట్ పిల్లర్స్ అనమాట. ఇది ఒకటి, ఇది ఒకటి రెండు, మనకు వచ్చేసరికి ఇది ఒకటి వచ్చేసరికి మొత్తం మూడు అనమాట. ఈ ట్వెల్వ్ రాడ్లు అయితే వేసాం. గేట్ పిల్లర్లు అయితే మూడు. ఇప్పుడు ఈ ఫింత్ బీమ్ వర్క్ వచ్చేసరికి మొత్తం ఏడో రోజుకైతే మనం వచ్చామన్నమాట. బీమ్స్ అయితే రేక్స్ అయితే పెడు పెడుతున్నారు.
బీమ్ వర్క్ అయితే జరుగుతుంది. మొత్తం దింపుతుంది అనమాట.
అయితే వచ్చింది. ఇది నెక్స్ట్ మాత్రం కొంచెం మొత్తం అయిపోయింది. రేకులు కూడా తీసేస్తున్నారు. పింతి బీమ్ కూడా కంప్లీట్ అయిపోయింది. రేకులు కూడా తీసేస్తున్నారు. అలాగే ఈ పింతి బీమ్ కూడా మనకి అరవై ఒక్క కట్టల దాకా సిమెంట్ అయితే పట్టింది. ఒక మూడు టాటర్లు ఇసుక, మూడు కం టాటర్ల కంకర అయితే పట్టింది అనమాట. దీనికి కూడా మన వాళ్ళైతే స్టార్టర్ బాక్సులు పోసుకుంటా కోసం మార్కింగ్ అయితే చేసుకుంటున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటన్నర పావుతక్కువ రెండు ఆ టైం అవుతుంది. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు కాంక్రీట్ పోసేవాళ్ళు, ముఠా వాళ్ళు. మన వాళ్ళు అయితే మొత్తం మార్కింగ్ చేసి స్టార్టర్ బాక్సులు పోసి వెళ్తారు. ఇంకా భోజనం కూడా చేయలేదు.
ఇలా ఈ వర్క్ రావడానికి మనకి ఇది ఎనిమిదో రోజు అనమాట. కాలమ్స్ బాక్సులు పోస్తున్నారు మన వాళ్ళు. నాలుగు బాక్సులు అయితే మనం తెచ్చేసుకున్నాం. పొద్దున్నే మన వాళ్ళు చీకటితో అయితే వస్తారు, బాగా ఎండగా ఉంటుందని చెప్పేసి పొద్దున్నే వస్తారు. ఇది వచ్చేసరికి మనకి తొమ్మిది రోజు అనమాట ఫౌండేషన్ స్టార్టింగ్. అయితే మనకి సిమెంట్ రోడ్ నుంచి మనకి మూడు మూడు అడుగులు అయితే మనం ఫౌండేషన్ అయితే తీసుకున్నాం. కాంపౌండ్ వాళ్ళ చుట్టూరు వచ్చేసరికి ఒక ఆరు అంగుళాలు అంటే రెండున్నర వస్తుంది రోడ్డు మీద నుంచి. ఈ ఫౌండేషన్కి వచ్చేసరికి మనం రెడ్ బ్రిక్కి అయితే తీసుకున్నాం. సుమారుగా ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల దాకా అయితే మనకి ఈ ఫౌండేషన్ వరకు అయితే ఇటురాయి అయితే మనకి రెడ్ బ్రిక్ వరకు అయితే పట్టింది. అలాగే మొత్తం ఫౌండేషన్ కట్టడానికి త్రీ డేస్ అయితే మనకి పట్టింది. ఇసుక కూడా వచ్చేసరికి మూడు టాటర్ల కాలమ్స్కి ఫౌండేషన్ కలిపి అనమాట. సిమెంట్ వచ్చేసరికి ఒక ముప్పై కట్టల దాకా అయితే మనకి ఫౌండేషన్ వర్క్ అయితే పట్టాయి. ఐరన్ వచ్చేసరికి ట్వెల్వ్ ఎంఎం ఒక నూట యాభై తీసుకొచ్చాం, టెన్ ఎంఎం వచ్చేసరికి ఒక డెబ్బై తీసుకొచ్చాం, సిక్స్ ఎంఎం నూట యాభై, బైనీవర్ వచ్చేసరికి పదిహేను కేజీలు అయితే తీసుకొచ్చాం. కొద్దిగా కొంచెం కొంచెం అవి కూడా అన్నీ మిగిలినాయి అనమాట. ఎందుకంటే మనకి మెట్లు అయినా కూడా సరిపడా కూడా ఒకేసారి తీసుకొచ్చాం అనమాట. నెక్స్ట్ స్లాబ్ కూడా దానికి ఐరన్ తెచ్చుకోవాలి. ఇంకా లాస్ట్ రోజు కాంపౌండ్ వాళ్ళ మధ్యలో ఇలాగా గేటు పిల్లలే కానీ, తర్వాత వచ్చేసరికి చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు మధ్య మధ్యలో మనకి పైల్స్ వచ్చాయి కదా, ఈ పోయడానికి అయితే లాస్ట్ రోజు ఈ కాంక్రీట్ అయితే మన వాళ్ళు కలుపుకొని ఈ మనకి ఇవి ఉన్నాయి చూసారా, దీనికి అటు ఇటు కూడా చెక్కలు అడ్డం పెట్టుకొని కాంక్రీట్ అయితే మన వాళ్ళు పోస్తున్నారు లాస్ట్ డే. అలాగే బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన వర్కులు కానీ, అలాగే మెటీరియల్స్ కానీ, తర్వాత లోపల ఇంటీరియర్స్ కానీ ప్రతిదీ కూడా మీ ముందుకు నేను వీడియో రూపంలో అయితే తీసుకొస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you for watching friends. అలాగే నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ వీడియో కలుద్దాం. Bye bye.